ప్రవీణ్ ప్రగడాల హత్య విషయంలో ముందు నుండి నేను రేస్ చేస్తున్న క్వశ్చన్స్ కరెక్ట్ అని ఇప్పుడు రుజువు అయిపోయింది నెంబర్ వన్ తొమ్మిదిన్నర గంటలకు ఇరవై నాలుగో తారీఖు రాత్రి ప్రవీణ్ పగడాల తన ఫోన్ నుంచి ఆయన హత్య ముందు పదిసే కొన్ని సెకండ్లు మాత్రమే ఆయన వైఫ్తో ఫోన్ చేసి మాట్లాడారా లేదా మరి తొమ్మిదిన్నరకి విజయవాడలో ఉన్నానని చెప్పిన ప్రవీణ్ పగడాల పదకొండున్నరకి కో రాజమండ్రి ఎలా చేరుకున్నాడు సైరన్ వెహికల్ ఉన్న నా వెహికలే మూడు గంటలు పడుతుంది ఒకవేళ పోలీస్ వెహికల్ వెళ్ళాలంటే రెండు ఇన్స్పెక్టర్ ఇన్వెస్టిగేషన్లో ఐజీ ఏమన్నాడు ఈ టీవీ ఫైవ్ మూర్తిగాడు ఈ వీడియోలన్నీ ఐజీ నాకు రిలీజ్ చేశారు అన్నాడు ఒరే యూజ్లెస్ ఫెలో నీకు ఐజీఏ రిలీజ్ చేస్తే ఐజీఏ ఎందుకు చెప్పారు పవీన్ ప్రగడాల తాగాడని కానీ వైన్ కొన్నాడు మందు కొన్నాడని కానీ మేము ఫుటేజ్ రిలీజ్ చేయలేదని ఇప్పుడు సూ చేసుకో అంటున్నా కదా నిన్ను కాదు నీ ఓనర్ టీవీ ఫైవ్ నైన్ కూడా సూచేస్తా నా శిష్యుడు అయినప్పటికీ నువ్వు ఎవరిని భయపెడతావు నన్ను ఇంటర్వ్యూకి పిలిచి అందుకే ఏ ఇంటర్వ్యూలు ఇప్పుడు వన్ అండ్ వన్ మరి ఇవ్వట్ల ప్రెస్ మీట్లు తప్ప నన్ను నువ్వు ఇంటర్వ్యూకి పిలిచి సార్ సార్ మీరు ప్రపంచ శాంతి మీరు రావాలి నేను ఎప్పుడు మీకు గౌరవంగా ఇంటర్వ్యూలు చేస్తానని చెప్పి నాకు హిందూస్కి నువ్వు ఫైట్ పెడతావా నీ పనికిమాల దొంగ డూప్లికేట్ వీడియోలతో నిన్న పదమూడు సంవత్సరాల నుంచి ఉన్న పెండింగ్ కేసును నేను పర్సనల్గా ఆర్గ్యూ చేసి సాల్వ్ చేసుకున్నా ఇప్పటికీ ఒక కేసు ఓడిపోలే ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవడైనా సరే ఆడు ముఖ్యమంత్రి అయినా పర్వాలా ఆడు ప్రధానమంత్రి అయినా పర్వాలా ఆడు ఓనర్ అయినా పర్వాలా ఆడు మాఫియా గ్యాంగ్ అయినా పర్వాలా ఆడు లక్ష కోట్ల ఆస్తిపరుడైనా పర్వాలా నా పవర్స్ నాకున్నాయి నా ఫండమెంటల్ రైట్స్ నాకున్నాయి నా దేవుడు నాకున్నాడు నేను చప్పిస్తే బూడిద అయిపోయిన వాళ్ళు చాలామంది ఏడుగురు మీకు తెలుసు రాజశేఖర రెడ్డితో సహా ట్రంప్కే దిక్కలేదు లైన్లో పడ్డాడు ఈ విషయం నాకు మద్దతు ఇస్తున్నాడు ప్రవీణ్ పగడాలని బ్యాడ్ నేమ్ చేసి ఆడు తాగేశాడు ఆడు పడిపోయాడు ఆడు మందుగాడు అని మీరు దూషిస్తారా పేటిఎంలో ఈయన పన్నెండు పంతొమ్మిదికి పేమెంట్ చేస్తే పన్నెండు ఇరవై నాలుగుకి ఆయన బయటికి వెళ్ళి వస్తున్నాడు పన్నెండు ఇరవై నాలుగుకి పన్నెండు పంతొమ్మిదికి ఐదు నిమిషాలు పేమెంటు చేయకముందే ఈయన బయటకు వచ్చాడా ఇదంతా పెద్ద కల్పితమని అర్థమైపోయింది చంద్రబాబు నాయుడు గారికి నా పవర్స్ తెలుసు కనుక నిన్న కాక మొన్న క్యాబినెట్లో మీటింగ్ పెట్టుకున్నారు కనుక దోషుల్ని మీరు పోస్ట్మార్టం రిపోర్ట్ ఎందుకు చేయట్లేదు బయట పెట్టట్లేదు మీకు తెలుసు నా దగ్గర ఏ ఎవిడెన్స్లు ఉన్నాయో పోలీసులకి నేను ఇవ్వనది ఎందుకంటే నా మీద కల్పితం త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టిందే ఒక సర్కిల్ ఇన్స్పెక్టర్ ఇడియట్ స్టోపిడ్ శ్రీనివాసరావు త్రీ నాట్ సెవెన్ అంటే టు మర్డర్ నేను లేను విక్టమ్ లేడు డిస్టర్బ్ చేయొద్దాం వి వెయిటెడ్ ఫర్ యూ టెన్ మినిట్స్ కలెక్ట్ చేసుకోండి నేను లేను విక్తం లేడు కత్తులు లేవు కడారులు లేవు బ్లడ్ నేను లేకుంటానే అదే అన్నాను జడ్జి గారు ముందు యువర్ ఆనర్ ఎంత బ్లాక్ బస్ట్ థ్రిల్లర్ మూవీ ఇది త్రీ నాట్ సెవెన్ ఐపీసీ అంటే నేను చంపినట్టు చంపడానికి ప్రయత్నించినట్టు ఆ అవతల వ్యక్తికి గాయాలు పడినట్టు అక్కడ కత్తులో కడార్లో వాడినట్టు ఫ్యాబ్రికేట్ చేశారు ఒంగోలు స్టూపిడ్ పోలీసులు అక్కడ డీజీపీ రాముడు గారు మంచి శ్రీకాంత్ ఎస్పీ గారు న్యాయం చేశారు కాబట్టి నేను క్షమించా ఏ పోలీసుని క్షమించను ఇప్పుడే ఇంకొక కేసు ఇన్వెస్టిగేషన్ చేయిస్తున్నా ఎస్ఐకి వార్నింగ్ ఇచ్చా వెస్ట్ గోదావరిలో ఒక కేసు విషయం త్వరలో నేను వెళ్ళి మాట్లాడతా అడ్డగోలుగా చంపేసిన వాళ్ళు వైసీపీ కార్యకర్తలను డబ్బులు తీసుకొని ఏ వాడిని అరెస్టే చేయలేదట అందుకేనా మడలువి ఎక్కువైపోయి నరహత్యలు ఎక్కువైపోయి మానభాంగాలు ఎక్కువైపోయి ఆత్మహత్యలు ఎక్కువైపోయి మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోవడమేనా కనుక ప్రవీణ్ పగడాలది హత్య అని చెప్తున్న వాళ్ళందరూ ధైర్యంగా ఉండండి సెవెన్ ఫైవ్ సిక్స్ నైన్ డబల్ ఫోర్ వన్ టూ సెవెన్ ఫైవ్కి మీరుకున్న ఎవిడెన్స్లు ఎక్స్ట్రా పెట్టండి అది ఎంక్వైరీ చేయిస్తాం రీపోస్ట్ మటన్ చేయిస్తాం అవసరమైతే న్యాయం చేయిస్తాం ఈరోజు కాకపోతే వివేకానంద రెడ్డికి ఆరు సంవత్సరాల వరకు న్యాయం జరగలే నేనైతే ఆరు వారాల్లో న్యాయం చేస్తా ఈరోజు కాకపోతే కొద్ది సంవత్సరాల తర్వాత అయినా ప్రజాశాంతి పార్టీ అధికారంలో రావాలి